సుడిగాలి సుధీర్ ఈసారి ప్రేక్షకులను నవ్విస్తూ మనసులు దోచేందుకు సిద్ధమయ్యారు. ఆయన నటిస్తున్న తాజా చిత్రం GOAT షూటింగ్ దశను పూర్తి చేసుకొని విడుదలకు సిద్ధమవుతోంది. Naresh Kuppili దర్శకత్వం వహిస్తున్న ఈ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ లో సుధీర్ సరసన Divya Bharati కథానాయికగా నటిస్తున్నారు. సినిమా పోస్టర్లు, సెట్ ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో కొంత బజ్ క్రియేట్ చేస్తున్నాయి. చిత్రానికి Leo James సంగీతాన్ని అందించగా బాలాజీ సుబ్రహ్మణ్యం సినిమాటోగ్రఫీ నిర్వహిస్తున్నారు. కె విజయవర్ధన్ ఎడిటింగ్ బాధ్యతలు చేపట్టారు. కథాంశం, విజువల్స్, సంగీతం ముగ్గురి కాంబినేషన్ తో ఈ సినిమా యువతను ఆకట్టుకునేలా ఉండబోతోందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు టీవీ షోలు, రియాలిటీ ప్రోగ్రామ్స్ ద్వారా ఎంతో మంది ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న సుధీర్ సినిమాలలో కూడా తన ప్రత్యేకతను చూపించేందుకు తహతహలాడుతున్నాడు. గతంలో వచ్చిన కొన్ని చిత్రాలతో నటుడిగా మెప్పించిన అతను GOAT ద్వారా మరో మైలురాయిని సాధించాలని ప్రయత్నిస్తున్నాడు. ప్రస్తుతం సుధీర్ సినిమాలపై గట్టి అప్డేట్స్ లేకపోయినప్పటికీ GOAT సినిమాపై మాత్రం ఇండస్ట్రీలో ఆసక్తికర చర్చలు సాగుతున్నాయి. త్వరలోనే ఈ సినిమా టీజర్ విడుదల కానుందని, అలాగే విడుదల తేదీపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని సినీ వర్గాల్లో వినిపిస్తుంది. సుడిగాలి సుధీర్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం అతని కెరియర్ లో మరో కీలక అడుగు కానుందన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మరి GOAT ద్వారా ఆయన ఏ స్థాయిలో ఆకట్టుకుంటాడో చూడాలి.